ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇదైతే ఫ్రెండ్స్ మేము వేలాంగినికి వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియో అండి. ఎప్పుడో మా వారు చిన్నగా ఉన్నప్పుడు మా అత్తయ్య మా మావయ్య తీసుకెళ్లారంట మా వారిని. ఇది రెండోసారి అండి వెళ్ళడం. ఇప్పుడు మాత్రం మేము అందరం కలిసి వెళ్ళాము. మా అత్తమ్మ, మావయ్య, మా ఆడపడుచు, మా అన్నయ్య, వారి పిల్లలు, ఇలా అందరం అయితే కలిసి వచ్చేసాము హాలిడేస్కి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళడం అక్కడికి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. మాటలు చెప్పడం కంటే కూడా చూస్తేనే చాలా బాగుంటుంది. మీకు వీలైతే మీరు ఒకసారి వెళ్ళి చూసిరండి తప్పకుండా. ఇక్కడ మేరీమాత మూడు సార్లు దర్శనం ఇచ్చారంట, అందుకే అక్కడ చర్చి కట్టారని చెప్తారు. మనకైతే అంత క్లారిటీగా అయితే తెలీదు, మా వారికైతే తెలుసండి, నాకు కొద్ది కొద్దిగానే తెలుసు. చూడండి ఫ్రెండ్స్, సముద్రంలో ఇంకా టిఫిన్ చేసేసి వచ్చేసాము సముద్రం కాడికైతే. అసలు ఆ ఎండకి ఆ సముద్రంలో మేము వెళ్ళడం చాలా అంటే చాలా బాగుందండి. సాయంత్రం పూట వెళ్ళాము. పొద్దున్న టిఫిన్ చేసుకుని ఒకసారి, మళ్ళీ సాయంత్రం కూడా వచ్చామండి అక్కడికి. చూస్తున్నారా ఫ్రెండ్స్, అక్కడ నేను నిలబడ్డాను, మా వారు కూర్చున్నారు. అక్కడ మా అన్నయ్య, ఆయన కొడుకు లోపలికైతే వెళ్తున్నారు. చూడండి, మీకు వీలైతే తప్పకుండా వెళ్ళండి. అప్పుడప్పుడు అలా బయటికి వెళ్తేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ మర్చిపోతాం, హ్యాపీగా ఉంటాం. మన వాళ్ళతో కలిసి వెళ్ళడం కంటే కూడా అంతకంటే సంతోషం ఇంకొకటి ఉండదండి. అందరం కలిసి వెళ్తేనే అది హ్యాపీగా ఉంటుంది. కేవలం మన ఫ్యామిలీతోనే కాకుండా మన వాళ్ళతో కలిసి వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. ఆ హ్యాపీనెస్సే వేరండి. ఇంకా అక్కడ అయితే భోజనాలు మాత్రం మనమైతే తినలేమండి బాబోయ్, చాలా విచిత్రంగా ఉంటాయి అక్కడ వంటలు అయితే. ఇంకేదో వెళ్ళాం కదా అందుకని తినాలని తినేవాళ్ళం అంతే, కానీ తృప్తిగా అయితే తినలేదు. అక్కడ ఉన్న రోజులైతే నాలుగైదు రోజులైతే ఉన్నాం కానీ తృప్తిగా అయితే తినలేదు. కానీ ఏదో తిన్నాం, బాగున్నాయి అంటే బాగున్నాయి అంతవరకే. ఇక్కడ చూడండి, ఇక్కడ మా ఆడపడుచండి, నేను కూర్చున్నాను, ఆవిడ నిలబడినారు.
Okay friends, bye.